Right Subbu గారు, నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ఇప్పటి వరకు మాకు కొన్ని డౌట్స్ అయితే ఈ chit funds వ్యవహారాలకు సంబంధించి కొన్ని డౌట్స్ అయితే క్లియర్ అయినాయి. ఈ రోజు నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు మనం అంతకు ముందు షూరిటీ గురించి మాట్లాడాం.
అవును.
ఇప్పుడు షూరిటీ ఇచ్చే వాళ్ళం ఎటువంటి షూరిటీ పత్రాలు ఇవ్వాలి? వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. కరెక్ట్గా మనం ఎటువంటి షూరిటీ ఇస్తే మంచిదంటారు?
అయితే మొట్టమొదటిగా మనం ప్రైవేట్ రంగ సంస్థల్లో చిట్టి పొందిన వ్యక్తిమై ఉంటే ఖచ్చితంగా మనం అప్పటికి ఎన్ని నెలలకి చిట్టి తీసుకున్నాం, ఎన్ని నెలలు మనం ముందుగా ప్రీవియస్ అమౌంట్ అంటే మనం చిట్టి తీసుకోవడానికి ముందు ఎంత అమౌంట్ మనం జమ చేసాం యాజ్ ఎ సబ్స్క్రైబర్గా, తర్వాత ఇంకా ఎంత అమౌంట్ మనం కట్టాలో, ఏది చిట్టి పొందిన నాటికి మనం నిర్ణయించబడినటువంటి కాలానికి ఇంకెన్ని చిట్టీలు ఎన్ని వాయిదాలు ఉన్నాయో చూసుకొని ఆ వాయిదాలు ప్రీవియస్గా మనం ఎంత కట్టామో చూసుకొని దాన్ని లెస్ చేసుకొని మాత్రమే వాళ్ళకి షూరిటీ ఇచ్చేటప్పుడు యాజ్ ఏ చెక్ రూపంలో కానివ్వండి, లేదంటే ప్రామిసరీ నోట్ రూపంలో కానీ మనం వాళ్ళకి వాళ్ళకి షూరిటీ ఇచ్చేటప్పుడు కేవలం ప్రామిసరీ నోటు యాజ్ మరి అది అది కాకుండా చెక్, లేదంటే ఇద్దరు షూరిటీస్ అడుగుతుంటారు వాళ్ళు ప్రైవేట్ వ్యక్తుల్ని.
ఉమ్. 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 ఉమ్.
అలాంటప్పుడు ఇద్దరు షూరిటీస్ మనం పెట్టడానికి వీల్లేదు.
ఉమ్.
ఒకవేళ మనం షూరిటీ పెట్టాల్సిన అవసరం వస్తే అది తప్పకుండా వాళ్ళు ఏం చేస్తారంటే గవర్నమెంట్ ఆఫీస్ ఎంప్లాయీ షూరిటీ ఇవ్వమని అడుగుతుంటారు.
ఉమ్. ఉమ్.
కానీ ఇది నిబంధనలకు విరుద్ధం. కొన్ని సందర్భాల్లో మాత్రమే, అది కూడా రేరెస్ట్ ఆఫ్ the rare కేసులు, మొండి బకాయిలు వసూలు చేసే క్రమంలో మాత్రమే కొన్ని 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 సార్లు సందర్భోచితంగా మాత్రమే ప్రైవే అంటే ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగుల షూరిటీ అడుగుతుంటారు.
ఉమ్.
అది మ్యాండేటరీ అయినప్పుడు మాత్రమే, అది కూడా ఒక న్యాయవాది సలహా తీసుకొని, అదేవిధంగా న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని మాత్రమే ఒక షూరిటీ ఇచ్చేటప్పుడు ప్రభుత్వ ఉద్యోగి షూరిటీ ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
అదర్వైజ్ అసలు ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, పనిచేసే వ్యక్తులు షూరిటీస్ కానీ ఇలాంటి వాటికి అవసరం లేదు. ఒకవేళ మనల్ని అడిగినప్పుడు మీరు ఖచ్చితంగా కరాఖండిగా మీరు తేల్చి చెప్పండి, అసలు ఇది చిట్టి యాక్ట్లో లేనే లేదు, అదేవిధంగా మేము అది ఏది సెబీకి సంబంధించి ఆర్బీఐ గైడ్లైన్స్ ఇది కాదని మీరు కఠినంగా వాళ్ళతో మాట్లాడాలి.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి మనం సమర్పించాల్సిన పత్రాలు ఏవైనా ఉన్నాయంటే ఖచ్చితంగా అది మనం ఇవ్వాల్సిన check are either promissory.
Promissory note.
ఒకవేళ మనం చనిపోయిన తర్వాత మరి డబ్బులు వసూలు చేసుకోవటం ఎలా అంటే దాంట్లో కూడా కొన్ని అంటే డెత్ బెనిఫిట్స్కి సంబంధించి చిట్టి యాక్ట్లో ఉన్నాయి అన్నట్టు.
Okay.
So ఆ హెల్ ఆ డెత్ బెనిఫిట్స్ అనేవి వాళ్ళకి చెందడానికి అవకాశం ఉంది.
ఉమ్.
ఒకవేళ డెత్ బెనిఫిట్స్ లేని చిట్టీస్ అనుకోండి, మన అబ్బాయినో లేదంటే మనకు చ సంబంధించిన చుట్టాలను మన షూరిటీగా ఇవ్వడం జరుగుతుంది. అది మ్యాండేటరీ.
ఉమ్.
ఎందుకంటే చిట్టి పొందబోయిన పొందిన వ్యక్తి మరణించిన తర్వాత తర్వాత సబ్స్క్రైబర్కి ఇతని మరణం ఇబ్బంది కలగకూడదు.
ఉమ్.
సో అలాంటప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే మనం ఒక నిర్దిష్టమైన చిట్టీని పాడుకున్నప్పుడు, చిట్టి పొందినప్పటికీ మనం ఇంక ఎన్ని వాయిదాలు ఉన్నాయో ఆ వాయిదాల్లో ఉన్న అమౌంట్ మాత్రమే రాసి కేవలం చెక్ను ప్రామిసరీని మాత్రమే వాళ్ళకి సబ్మిట్ చేయాలి.
ఉమ్.
ఒకవేళ అడిగితే Aadhaar card xerox or photos ఏవైతే హాఫ్ సైజ్ ఫొటోస్ ఉన్నాయో అవి ఇవ్వండి. అంతే తప్ప వాళ్ళు ఆస్తి పత్రాలు కానివ్వండి, లేదంటే షూరిటీస్కి సంబంధించి ఏదన్నా ఇప్పుడు మనం ఎస్బీఐ పే స్లిప్స్ కానివ్వండి, లేదంటే ఏటీఎం కార్డు మనకు సంబంధించిన శాలరీ ఏటీఎం కార్డు కానీ అలాంటి అడిగే రైట్ చిట్ ఫండ్ సంస్థలకు లేదు, మనం ఇవ్వకూడదు కూడా.
Pay slips ఎక్కువ అడుగుతూ ఉంటారు. ఉమ్. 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 రైట్,
అలాంటి అడిగినప్పుడు ఖచ్చితంగా మనం వాళ్ళపైన లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు.
డెఫినెట్లీ బాగా సవివరంగా తెలియజేశారు సుబ్బు గారు. Thank you so much.
Thank you.
సో గైస్, మీకు కూడా ఈ chit fund వ్యవస్థ గురించి డౌట్స్ ఏమైనా ఉంటే, చిట్టి కట్టాలనుకుంటున్నారా, ఏం చేయాలో తెలియట్లేదా, కమెంట్లో మాకు తప్పకుండా తెలియచేయండి. మేము అడిగే ప్రయత్నం చేస్తాం. నమస్తే.